ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతులకు నమస్కారం. ఈనాటి అభ్యుదయ రైతుల పరిచయ వేదిక కార్యక్రమానికి పల్నాడు జిల్లా నర్సరావుపేట మండలం పెదరెడ్డిపాలెం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ యేరువ సుబ్బారెడ్డి గారు ఆర్బీకే స్టూడియోకి విచ్చేశారు. సుబ్బారెడ్డి గారు నమస్తే అండి.
నమస్తే.
వీరు తమకున్న విస్తీర్ణంలో ఏడాది పొడుగునా అన్ని సీజన్లో పంటలు సాగు చేస్తున్నారు. అదేవిధంగా నూతన రకాలు సాగు చేస్తూ తోటి రైతులకు సరఫరా చేయడం ద్వారా నికరాదాయం పొందుతున్నారు. సుబ్బారెడ్డి గారు, మీకున్న విస్తీర్ణంలో మీరు ఏ ఏ పంటలు సాగు చేస్తున్నారు?
నూగు, సోయా, కంది, పత్తి, శనగ, మినుము.
ఏడాది పొడవునా అన్ని సీజన్లో పంటలు సాగు చేస్తున్నారు. ఈ పంటల సాగు గురించి వరుస క్రమంలో ఏ పంటలు వేస్తారనేది వివరిస్తారా?
నూగు, సోయా వేస్తాం. నూగు, సోయా అయిపోయినాక పత్తి, కంది, మినుము, శనగ ఈ మూడు పంటలు కూడా అంతర పంటలుగా వేస్తాం.
ఇప్పుడు నూతన రకాలు సాగు చేస్తారు కదా, ఏ ఏ పంటల్లో నూతన రకాలు సాగు చేసి విత్తన సరఫరా చేస్తారు?
నువ్వులు, మినుములు ఈ రెండు రకాలు.
అన్ని పంటలు కలిపి అంటే ప్రత్తి, నువ్వు, కంది కానివ్వండి, లేకపోతే శనగ, ఇవన్నీ కలిపి మొత్తం పంట విత్తనం వేసిన దగ్గర నుంచి నూర్చే వరకు కూడా ఎంత ఖర్చు అవుతుంది మీకు?
ఎకరానికి వచ్చేలాగా దాదాపు లక్ష రూపాయలు చిల్లర వస్తుంది.
మినుము, నువ్వు పంటలో నూతన రకాలు సాగు చేసి రైతు సోదరులకు సరఫరా చేస్తున్నారు కదా, ఈ విత్తన సరఫరాకి మీకు ఎంత నికరాదాయం వస్తుంది?
విత్తనం డబుల్ రేట్ ఇస్తున్నారు కదా మనకి. మినుములు ఏడు వేలు అంటే పదిహేను వేలు ఇస్తారు, నువ్వులు పదివేలు అంటే ఇరవై వేలకు తీసుకెళ్తున్నారు. అప్పుడు డబుల్ వస్తుంది కాబట్టి నికర ఆదాయం మొత్తం వచ్చాక మనకి యావరేజ్ వచ్చాక ఎకరానికి యాభై వేల రూపాయలు ఖర్చు పోను, నికర ఆదాయం ఒక లక్ష యాభై వేల దాకా వస్తుంది.
ఏడాది పొడవునా బహుళ పంటలు సాగు చేస్తూ మంచి నికరాదాయం పొందుతున్నారు. బహుళ పంటల సాగు యాజమాన్యం గురించి ఛానల్ ద్వారా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.